corona వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళ జీవన ప్రాధాన్యత అనేది కంప్లీట్గా మారిపోయింది. అసలు జీవన శైలి ఇదివరకు ఉన్నదానికి ఇప్పుడు ఏ విధంగా ఉన్నదానికి అనేదానికి కంపారిజనే లేకుండా అయిపోయింది. అయితే దీనికి సంబంధించిన సర్వేలు కొన్ని ఇటీవల బయటికి రావడం, అసలు ప్రజలు ఏ విధంగా మసలుకుంటున్నారు, ఏ విధంగా జీవనం కొనసాగిస్తున్నారు, గతంలో లాగా నైట్ లైఫ్ లేవు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించి థియేటర్లకు వెళ్ళడాలు, షాపింగ్కి మాల్స్కి వెళ్ళడాలు, విహారయాత్రల కోసం ఇతరత్ర ప్లేస్లకు వెళ్ళడాలు, ఇటువంటివన్నీ పూర్తిగా తగ్గిపోయాయి. అయితే ఇప్పుడు ఏ విధంగా జీవిస్తున్నారు అన్నటువంటి దాని మీద జరిగిన సర్వేలో అనేకమైనటువంటి విషయాలు వెల్లడి కావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూస్తే కనుక ప్రస్తుతం ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక సరికొత్త జీవన శైలికి అలవాటు పడిపోవడం జరిగింది. అయితే ముఖ్యంగా మన భారతదేశంలో చూసుకుంటే కనుక ఏ విధంగా జీవిస్తున్నారు, ఏ రకమైనటువంటి జీవనపు అలవాట్లు కొత్తగా చేసుకుంటున్నారు, అలాగే వేటికి ప్రాధాన్యత ఇస్తున్నారు, వేటికి ఇవ్వట్లేదు అనే విషయాలు చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. అయితే ముఖ్యంగా వీటికి సంబంధించి ఎక్కువ దేని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ప్రజలందరూ అనేది చూస్తే కనుక ఇమ్యూనిటీ బూస్టర్కి సంబంధించి, అలాగే comfort foods, digital services, gold loans, అలాగే అప్లయన్సెస్, వీటికి చాలా ఎక్కువగా వినియోగదారులందరూ కూడా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా సర్వేలో తెలుస్తుంది. ముఖ్యంగా ఇమ్యూనిటీ బూస్టర్స్, ఈ corona ఎవరి నుంచి ఎవరికి వస్తుంది, ఏ విధంగా వ్యాప్తి చెందుతోంది అన్నటువంటి విషయం ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి అసలు ఏ విధంగా ఏ ఏ రకంగా ఇమ్యూనిటీని పెంచుకోవాలి, ఏ ఏ వస్తువులు తీసుకుంటే మనకు ఆరోగ్యం ఇంకా పెంపొందుతుంది అన్నటువంటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లు, ఆయుర్వేద వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొనుగోళ్లు ఈ మధ్య అధికమయ్యాయని చెప్పి అనేక సర్వేలు తెలియజేస్తున్నాయి. దీంతో డాబర్, హిమాలయ తదితర కంపెనీ ఉత్పత్తుల సేల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారిగా డబల్ అవ్వడం జరిగింది అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. అయితే వీటిల్లో కూడా ఎక్కువగా ఏవి కొంటున్నారు అన్న విషయానికి వస్తే కనుక తేనె, ఆమ్లా అంటే ఉసిరి, పంచదార, నెయ్యి, సుగంధ ద్రవ్యాలు, హెర్బల్ మెడిసిన్, వీటిలన్నిటికీ కూడా డిమాండ్ అనేది ఎక్కువగా అయింది. అలాగే డావన్ డాబర్ చ్యవన్ప్రాష్, ఇది దాదాపుగా నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్న ప్రోడక్ట్. సో దానికి కూడా అమ్మకాలు మన ఏప్రిల్ నుంచి జూన్ వరకు చూస్తే కనుక ఏడు వందల శాతం చ్యవన్ప్రాష్ అమ్మకాలు అనేవి పెరగడం జరిగింది. అలాగే బ్రాండెడ్ తేనె సేల్స్ కూడా దాదాపు నాలుగు శాతం వరకు ఎక్కువగా పెరగడం అనేది జరిగింది. సో ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన వస్తువులు, ఆయుర్వేదిక్ వస్తువులు, సహజ సిద్ధంగా దొరికేటువంటి తేనె కావచ్చు, అలాగే నెయ్యి కావచ్చు, ప్యూర్ నెయ్యి, వీటన్నిటికి సంబంధించి అమ్మకాలు అనేవి పెరిగాయి. అలాగే కంఫర్ట్ ఫుడ్స్, దాదాపుగా కంఫర్ట్ ఫుడ్స్ అని ఎలా చూసుకుంటామంటే ఇదివరకు అంటే బిఫోర్ లాక్డౌన్ corona రాకముందు చూసుకుంటే ఫాస్ట్ ఫుడ్స్, పిజ్జాస్ ఇట్లాగా జంక్ ఫుడ్ని కూడా చాలా వరకు చేసే ఆర్డర్ చేసుకోవడం ఆన్లైన్లో ఇవన్నీ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏ విధంగా అంటే ఇంట్లో వండుకోవడానికి బద్ధకమో లేక కూరల నుంచి corona వస్తుంది అన్నటువంటి భయమో తెలియదు, మార్కెట్కి వెళ్ళడానికి కూడా భయపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే దాదాపుగా ఫాస్ట్ ఫుడ్ అంటే ఇన్స్టంట్ ఫుడ్, ఇమీడియట్గా రెడీ అయిపోయే ఫుడ్ లాంటిది యూజ్ చేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా నూడిల్స్. ఈ దీనికి సంబంధించి మనకి మ్యాగీ తన అమ్మకాల శాతం అనేది భారీగా పెంచుకోవడం జరిగింది. అట్లాగే రైస్, ఆయిల్, ఇతరత్ర వస్తువులు రెగ్యులర్గా వినియోగించే ఆహార వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఇంట్లో స్టాక్ ఎక్కువ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తుండడంతో నో స్టాక్ బోర్డులు కూడా అనేక షాప్స్ దగ్గర కనిపిస్తూ ఉండడం జరుగుతుంది. అలాగే డిజిటల్ సర్వీసెస్ డిజిటల్ సర్వీసెస్ ఏ రకంగా అంటే ఆల్మోస్ట్ గతంలో ఫోన్ సంబంధించి ఏ ఇద్దరు మాట్లాడుకోవాలన్నా కూడా కొన్ని ఆఫర్లు ఏవో అన్నీ ఉండేవి. ఇప్పుడు కనీసం కలిసి మాట్లాడుకునే సమయం ఉండట్లేదు, కలిసి మాట్లాడుకునే అవకాశం కూడా మనకి ఎక్కడ రా దొరకడం లేదు. సో దీంతో మొత్తం అంతా కూడా ఈ వ్యవస్థ ఆన్లైన్కి షిఫ్ట్ అయిపోయింది. ఆన్లైన్లోనే మాట్లాడుకోవడాలు అవన్నీ చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా మీటింగ్కి సంబంధించి అటు కార్పొరేట్ లెవెల్ నుంచి ఇటు పాలిటిక్స్ వరకు కూడా, లేదు సామాన్య మానవుడు కూడా ఈజీగా మాట్లాడుకోవడానికి ఫ్రెండ్స్ అందరితోటి. ఇదివరకు నార్మల్ వాయిస్ కాల్స్ అయితే గ్రూప్ కాల్స్, కాన్ఫరెన్స్ కాల్స్ ఒకళ్ళ నుంచి ఐదుగురు మ్యాక్సిమం పెట్టుకొని కాల్స్ మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఇంటర్నెట్ కూడా ఎలాగో తక్కువ ప్లాన్లోనే దొరుకుతున్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాన్స్ తోటి అనేక ఇంటర్నెట్ ప్రొవైడింగ్ సంస్థలు కూడా ఎక్కువ డేటాని ఎక్కువ స్పీడ్తో అందించడం, అది కూడా తక్కువ ధరకే రావడం అనేది కూడా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి జూమ్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది ప్రజల్లోకి చాలా విపరీతంగా వెళ్ళిపోవడం జరిగింది. అట్లాగే ఎడ్యుకేషన్కి సంబంధించి బైజూస్ యాప్ అనేది బాగా పాపులర్ అవ్వడం జరిగింది. అలాగే ఆన్లైన్లో ఎక్కువగా ల్యాప్టాప్లకి సంబంధించి సెర్చ్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మొబైల్ ఫోన్స్ కూడా ఎవరు ఎక్కువ సెర్చ్ చేయట్లేదు. ముఖ్యంగా ల్యాప్టాప్నే వాడాలి అన్నటువంటి దాంతో సెర్చ్ చేస్తున్నారు అని చెప్పి ఫ్లిప్కార్ట్ సర్వే ఒకటి తెలుస్తుంది. అట్లాగే ఇటీవల కాలంలో ఓటీటీ ప్లాట్ఫామ్స్, ఎంటర్టైన్మెంట్ రంగానికి సంబంధించి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఉన్న ఆదరణ ఏ విధంగా ఉంది, నెట్ఫ్లిక్స్ కావచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆహా యాప్ కావచ్చు, అట్లాగే నేషనల్ వైడ్ ఉన్నటువంటి జీ ఫైవ్ యాప్ కావచ్చు, ఇట్లా ఎవరికి వాళ్ళు పోటీగా ఒక్కొక్క ప్లాట్ఫామ్ దింపుకోవడం అనేది జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ corona సిచ్యువేషన్లో జీ ఫైవ్ అప్లికేషన్ ముఖ్యంగా తన యూజర్ల సంఖ్య బాగా పెంచుకుని నెట్ఫ్లిక్స్కి పోటీ వస్తుంది అన్నటువంటి వివరం కూడా తెలుస్తుంది. అలాగే పెట్టుబడులకు సంబంధించి ఇదివరకు స్టాక్ మార్కెట్లో ఎక్కువగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు, షేర్లు కొనడాలు, అమ్మడాలు, స్పెక్యులేషన్ ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉండేవి. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే మొత్తం అందరూ కూడా ఎక్కువగా గోల్డ్ లోన్ల వ్యాపారం, గోల్డ్ మీద ఎక్కువగా లోన్ తీసుకోవడం అవ్వచ్చు, లోన్ అట్లాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం అవ్వచ్చు, ఈ విధంగా వ్యాపారం నడుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇన్కమ్ కూడా తగ్గిపోయినటువంటి ఈ సిచ్యువేషన్లో చాలామందికి సరైన ఉపాధి అవకాశాలు కూడా లేనటువంటి ఈ సమయంలో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టుకుని జీవితాన్ని వెళ్ళబుచ్చేటువంటి సమయం నడుస్తుంది. సో గోల్డ్ లోన్కి సంబంధించి ఏకంగా ఈసారి మొత్తం చాలా వరకు బిజినెస్ పెరిగింది అంటున్నారు. అలాగే ముఖ్యంగా ఈ గోల్డ్ లోన్ అందించేటువంటి సంస్థలు అంటే మన బ్యాంకులు కావచ్చు, ప్రైవేట్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, దాంట్లో ముత్తూట్ ఫైనాన్స్ ఏదైతే ఉందో వాళ్ళ బిజినెస్ ఈ ఏడాది దాదాపు యాభై ఏడు శాతం పెరిగింది. అది కూడా ఈ ఆర్థిక సంవత్సరం మొదటి క్వార్టర్లో తీసుకుంటే కనుక అతి ఎక్కువగా వాళ్ళ బిజినెస్ జరిగింది అన్న విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే అప్లయన్సెస్కి సంబంధించి ఏ విధంగా సెర్చ్ చేస్తున్నారని చూస్తే ఇదివరకు రోజుల్లోనే ఏదున్నా కానీ ఆన్లైన్లో పర్చేస్ చేయడం అన్నీ చూస్తూనే ఉన్నాయి. ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ కూడా షాపింగ్ మాల్కో లేదో షోరూమ్కో వెళ్ళి కొనడం కాకుండా ఆన్లైన్లోనే కొనడం ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం. అయితే ఇది ఈసారి దాదాపుగా త్రిబుల్ అయ్యింది ఈ మార్కెట్ కూడా. ఎలక్ట్రానిక్స్, హోమ్ కేర్, ఎలక్ట్రికల్ ఉత్పత్తులకు సంబంధించి ఎక్కువగా ఆన్లైన్లో అటు అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి వాళ్ళ అప్లికేషన్లు కావచ్చు, అన్నిట్లో కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ ఐటమ్స్ కూడా ఎక్కువ పర్చేస్ చేస్తున్నారు. హోమ్ కేర్కి సంబంధించి కూడా ఎక్కువ పర్చేస్ చేస్తున్నారని సర్వేలు తెలియజేస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఇటీవల కాలంలో ముఖ్యంగా లాక్డౌన్ విధించిన దగ్గర నుంచి ఈరోజు కూడా ఒక పూర్తి చేంజ్ ఓవర్ అనేది మానవ జీవితాల్లో ఏర్పడడం అనేది జరిగింది. ఇది మరి ముందు ఇంకా కొనసాగుతుందా లేదు మళ్ళీ పాత పద్ధతికే సమాజం వెళ్తుందా అన్నటువంటి విషయం చూడాలి. అయితే ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి మాత్రం ఈసారి వచ్చినటువంటి చేంజ్ అనేది కంటిన్యూ అవుతుంది అని చెప్పి అనేక మంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్పడం జరుగుతుంది.